జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్యుల ముద్దు బిడ్డ మన వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం వేడుకలు అనంతపూర్ నందు కనుల పండుగ జరిగినది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఆర్యవైశ్యులు అందరూ అమ్మవారి కీర్తనలు, అమ్మవారి మహామంగళారతి, కోటి కుంకుమ అర్చన మహిళా మండలి వారిచే అనంతపురం పాత ఊరినందు జరిగినది. ఇక్కడికి వచ్చిన వారందరూ వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఇలాగే ప్రతి నిత్యము ప్రతి ఇంట్లో వాసవి మాతను పూజించడం ఆర్యవైశ్యుల గొప్పతనం. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే ఒక వాసవి మాత. వాసవి మాత సాక్షాత్తు పరమేశ్వరి తల్లి. పరమేశ్వరి అవతారమే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అవతారం. ఈ కలియుగమున జన్మించి మన వైశ్య పెనుగొండ క్షేత్రం నందు మన వాసవి మాత అక్కడ జన్మించి మన ఆర్యవైశ్యులందరికీ గొప్ప తెలివితేటలైతేనేమి, వ్యాపార రీత్యా మంచితనము, దాన ధర్మము ఇవన్నీ అలవాటు చేసుకొని మనకు వాసవి పతాకం కూడా ఉన్నది. ఇలా చెప్పుకుంటా పోతే ఆర్యవైశ్యులు ఇంట జన్మించడం ఒక గొప్ప వరంగా మనం చెప్పుకోవచ్చు. పురాణాల ప్రకారం అయితేనేమి, ఇప్పుడు జరుగుతున్న
ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంది. గోటితో వచ్చిన వడ్లకి మన పాతూరు ఫేమస్. అలాగే వడ్ల బాక్సులు ఉన్నాయి. ఎవరైనా తీసుకెళ్ళి ఉగాది రోజుకి మీ చేతితో మీ ఇంటిలో వారితో ఒలిపించుకొని తీసుకొని రండి. ఆ యొక్క కోదండ స్వామికి, ఒంటిమిట్టలో ఉండే రామాలయానికి, భద్రయ్య వీధిలో ఉండే రామాలయానికి, పాతూరులో ఉండే రామ కళ్యాణానికి అన్నిటికీ వాడతారు. ముఖ్యంగా నేను చెప్పడం మర్చిపోయాను. మనకి వస్త్రాలు వచ్చాయి. మనకి డిప్యూటీ కలెక్టర్ గారు, అలాగే కూటమి ప్రభుత్వము మనకి అవకాశాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఆదేశించారు కూటమి ప్రభుత్వం. ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ వారు పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించారు.
అది మనకి మొట్టమొదటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశం. ఇంకొక అవకాశం, మన పొట్టి శ్రీరాములు యొక్క త్యాగాన్ని గుర్తించి ఆ యొక్క జిల్లాని పొట్టి శ్రీరాములు జిల్లాగా ప్రకటించినటువంటి ఘనత ఈ యొక్క తెలుగుదేశం పార్టీకే, కూటమికే. అలాగే పోలవరం తర్వాత ఆ యొక్క పొట్టి శ్రీరాములు యొక్క త్యాగాన్ని గుర్తించి స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అనగా త్యాగజీవి అని ఎన్ని అడుగులతోనో 6 ఎకరాల భూమి ఇచ్చారు. అది వాసవి జయంతికి ఓపెన్ అవుతున్నది. ఇంత ఘనత ఆ యొక్క కూటమి మనకు వైశ్యులు గుర్తించి ఇచ్చినందుకు మొట్టమొదటి మా అందరికీ కూడా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంతేనా వైశ్యుల యొక్క ఆనందం? ఇంతేనా? మీరేమంటారు? చంద్రబాబు నాయుడు నిలబడదు కదా సార్, తప్పమ్మా. ఎవరు చేసినా వారిని మనం గుర్తించాలి. కాబట్టి మన యొక్క ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటున్నాం. అలాగే ఇంకొక విషయం, ఇక్కడ ఇంత కార్యక్రమం అనంతరము అందరికీ కూడా భోజనం ఏర్పాటు జరిగింది. జీవి సుబ్బయ్య హాల్లో పైకి వెళ్ళండి, 2 కౌంటర్లు అందరూ భోజనం చేయండి. తర్వాత కమిటీ సభ్యులందరికీ కింద మన నాగలకట్ట దగ్గర బయట నుంచి వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళదండి. అన్ని సంఘాల కమిటీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా బయట నుంచి నాగలకట్ట నుంచి వెళ్ళండి. మిగతా అందరూ కూడా పైకి వెళ్ళండి. అందరికీ పుష్కలంగా ప్రసాదం చేశారు. ఎవరు ఇది ప్రసాదం పాడేయద్దండి, ప్యాకింగ్లు కట్టద్దండి, రమ్మనండి, తినమనండి, ఓకేనా? తర్వాత ఈ యొక్క పుష్పయాగం, గర్భగుడిలో పుష్పయాగం జరగడం ఈ యొక్క 67 ఏళ్ల చరిత్రలో మొట్టమొదటిసారిగా చేసినటువంటి ఘనత ఈ ఆర్యవైశ్య సంఘం వారికే వచ్చింది. ఎందుకంటే ఈ ఆలోచన వచ్చి 15 ఏళ్ళైంది నాకు, కానీ ఆచరణ చేయలేకపోయినాను. ఎందుకంటే ఎప్పుడు మల్లెపూల పూజ చేస్తాను, చేసినప్పుడు జనం ఎక్కువ అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఆ పూలని తెచ్చి ఇక్కడ గర్భగుడిలో సమర్పించి మళ్ళా తీయడం పెట్టడం అవన్నీ కుదరదని ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను. ఈనాడు ఆర్యవైశ్య సంఘం వారికి ఒక సలహా చెప్తూనే ఆచరింపజేశారు. అలాగే ఇంకొకటి మర్చిపోయిన కూటమి ప్రభుత్వం యొక్క ఎవరు మేడం, అప్పుడే మేడం ఆపండి, ఒక్క నిమిషం ఆపండి. అలాగే మన వైశ్య పెనుగొండను వెస్ట్ ఈస్ట్ గోదావరి దగ్గర ఉన్నటువంటి ఓన్లీ మనం వైశ్య పెనుగొండ అనుకుంటున్నాం, అంటే వైశ్యుల అమ్మవారు ఉందని, కానీ నానుడి పెనుగొండ మాత్రమే వాళ్ళ యొక్క హిస్టరీలో. కానీ వీరు వచ్చిన తర్వాత వాసవి పెనుగొండ అనే నామకరణం చేసింది కూడా ఈ యొక్క ప్రభుత్వమే అధికారికంగా. ఇన్ని ప్రశంసల్ని మనల్ని ఇస్తూ మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళింది గవర్నమెంట్. కాబట్టి చెప్పండి, ఈ సంవత్సరం 100 మంది దాటారు మాలాధారణ. ఆ యొక్క భజన మండలి, ఆ దీక్షా సమితి నిజంగా కన్నుల పండుగ చెప్తున్నాను. ఇంతింత పిల్లలు పగ్గాలు అవుతున్నారు.
చరణాలు చెప్తున్నారు. మనమేం పనికొస్తామమ్మా, నేను కూడా పనికిరాను. అంత బాగా ట్రైన్ చేశారు పిల్లలు. భజనలు పాడతారమ్మా ఎంత చక్కగా. వీళ్ళ ఇన్స్పిరేషన్ తో పామిడిలో 55 మంది వేసుకున్నారు, బుడతలు 15 మంది వేసుకున్నారు. బుడతలు ఎందుకంటున్నానంటే విత్ ఇన్ 40 ఇయర్స్ బిలో పిల్లలు, 87 ఇయర్స్ నుంచి వచ్చారమ్మా పిల్లలు. అది ఇక్కడ జరిగింది, అక్కడ జరిగింది. ఈ సనాతన ధర్మం నిలబడాలి అంటే మనతో అంతం కాకూడదు. నేనేదో దేవుని మొక్కుంటున్నాను సార్లే అనుకునేది కాదు. మీ పిల్లలకి నేర్పించండి, వచ్చిన కోడళ్ళకి నేర్పియండి, వచ్చిన అల్లుడు తీసుకురండి గుడికి. ఎప్పుడు కూడా నేనేదో పూజ చేసుకున్నా నాకుంటే చాలే కాదు, నేను బొట్టు పెట్టుకున్నా నా పిల్లలు ఇంట్లో వస్తా అంటే కాదు. మనలో మార్పు, మన పిల్లల్లో మార్పు తీసుకురావాలి. అందరికీ కూడా హారతి సమయం అనేది. ఇక్కడ ఇంతసేపు 50 కిలోలతో అమ్మవారికి పుష్పయాగం చేశారు. పుష్పయాగం అంటే తిరుపతిలో టన్నులు టన్నులు అనుకుంటారని మేము లఘు పుష్పయాగం అని పేరు పెట్టాం. లఘునేనా? నాకైతే మహాపుష్పయాగం ఉన్నట్టే ఉంది. నచ్చలే, మీరు చప్పట్లు కొట్టలేదంటే నేను మీకు నచ్చలేదు. కరెక్టేనా? ఇంత అనుకుంటే చినిగి చాట్ అవుతుంది. ఆలి డైలాగే ఇక్కడ వర్తిస్తుంది. ఇక్కడ ఈ గుడిలో అమ్మవారి ఆశీర్వాదంతో ఇంత చక్కగా ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నామంటే నిజంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు మెండుగా. అమ్మాయి భానుమూర్తి నిజంగా ఇంతవరకు ఒకరోజు కార్యక్రమానికి అంత సహకారం అందించిన వాళ్ళు ఎవరూ లేరు నాకు తెలిసి. వాళ్ళే వాలంటరీగా పట్టు వస్త్రము, పుష్పయాగానికి రెండు కూడా వాళ్ళే సహకరించారు. రండి, ముందుకు రండి.
జై బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి.
ఓకే రమణ ఫోటో తీసుకో. ఇద్దరు పక్కకు పండి. ఒక్కసారి కరతాళ ధ్వనులు. అలాగే ఇంకొక విషయము, ఈరోజు సాయంకాలం ఇప్పుడు మహామంగళారతి అవుతున్న అమ్మవారికి పుష్పాలతో సహా, అలాగే సాయంకాలం కూడా 7:30కి మహామంగళారతి అయిన అనంతరం మీకందరికీ పూలు వినియోగం చేస్తాం. ఈ కాలం బాగా ఉంటాయి, తీసుకెళ్ళి ఒక పువ్వు పెట్టుకోండి, మిగతా పూలన్నీ కట్టి వాకిలికేయండి, రక్షగా నిలబడుతుంది. ఎందుకంటే సన్న పూలైతే ధరిస్తారు, అంత లావు పూలు జయించలేరు కదా. ఇది కూడా నేనే చెప్తున్నాను, సాయంకాలం అందరూ రండి, కవర్లు పెడతారు ఆర్వై సంఘం వాళ్ళు. ఇప్పుడు నెమ్మదిగా హారతులు ఎవ్వరు లేదు, నేను కూడా కూర్చుంటున్నాను, ఓకేనా?